హాయ్ అండి, నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది వీడియో చేసి. సో ఈరోజు నేను చేసే వీడియో ఏంటంటే ఓట్స్తో చేసుకునే గుంట పొంగనాలు అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ రెసిపీ, ఇన్స్టెంట్గా మనం చేసుకోవచ్చు. oats ఇష్టపడే వాళ్ళు ఏంటంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా మీరు oats ని సరదాగా తినాలనుకున్నా సరే ఎప్పుడు చేసుకునే ఉప్మా కాకుండా ఈ విధంగా ఓట్స్తో మనం గుంట పొంగనాలు చేసుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ, పిల్లలకు కూడా చాలా వెరైటీగా ఈజీగా వాళ్ళకి నచ్చుతుంది అనమాట చూడగానే. తప్పకుండా ట్రై చేయండి. నేను దీన్ని పల్లీ చట్నీతో సర్వ్ చేస్తున్నాను. దీంట్లోకి ఏ చట్నీ అయినా బాగుంటుందండి. సో ఇవి సింపుల్గా చేసుకోవచ్చు, ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. So ముందుగా ఏంటంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు శనగపప్పు నానబెట్టి పెట్టేసుకోవాలి. సో శనగపప్పు ముందు నానబెట్టేసుకోండి. సో ఆ నానేలోపు ఏం చేయాలంటే ఒక కప్పు వరకు oats ని ప్యాన్ మీద వేడెక్కిన తర్వాత వేయండి. నూనె ఏం వేయక్కర్లేదండి, మామూలుగా వేస్తే సరిపోతుంది. దోరగా వేయించుకోండి, మాడిపోయినట్టు మాత్రం వేయించొద్దు, అస్సలు బాగోదు, ఫ్లేవర్ మారిపోతుంది. సో ఇప్పుడు అదే ప్యాన్లోనే హాఫ్ కప్ వరకు గోధుమ నూక, అంటే మనం ఉప్మా చేసుకుంటాం కదా, సో ఉప్మా రవ్వ, సో దాన్ని కూడా వేసేసి అది కూడా బాగా వేయించుకోండి. సో ఇప్పుడు రెండింటిని మిక్సీ జార్లో తీసేసుకొని మెత్తగా పొడి చేయాలండి. ఎక్కడ మనకి oats అనేవి తగలకూడదు అనమాట, చాలా మెత్తగా పొడి అయిపోవాలి. సో ఇప్పుడు పొడిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లోని మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాం. 2 టేబుల్ స్పూన్స్ వరకు వరిపిండి, బియ్యం పిండి ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేయాలి. పచ్చిమిర్చి మీకు ఎన్ని కావస్తే అన్ని వేసేసుకోవచ్చు, నేను 2 వేసాను. అండ్ మొత్తం పిండికి సరిపడే సాల్ట్ అనమాట. సో వీటన్నిటిని వేసేసి ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు వరకు పెరుగు, మనం oats ఎంత క్వాంటిటీ తీసుకుంటాం అంత కప్పు వరకు పెరుగు వేయాలండి. దాంతోనే నానబెట్టిన శనగపప్పు కూడా వేసేయాలి. సో ఇప్పుడు పెరుగుతో పాటు మనం ఏంటంటే మజ్జిగను కూడా యాడ్ చేయాలి. సో మజ్జిగతోనే కలపండి, వాటర్తో కలపద్దు. మీకు పెరుగు మజ్జిగ అనేవి పుల్లగా ఇష్టమైతే పుల్లగా తీసేసుకోవచ్చు, లేకపోతే మీకు కమ్మగా ఇష్టమైతే కమ్మగా తీసుకోవచ్చు. మీ టేస్ట్ బట్టి మీరు పెరుగు మజ్జిగ అనేవి మీరు సెలెక్ట్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఆ పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లోకి మనం పోపుని యాడ్ చేయాలన్నమాట. ఈ పోపులో మనం రెగ్యులర్గా వేసుకునే ఆవాలు, కొంచెం ఇంగువ అండ్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర, సో వీటిని వేసేసేయాలి. వీటితో పాటు మనం ఇంకోటి యాడ్ చేస్తాం ఏంటంటే కరివేపాకు కూడా యాడ్ చేస్తాం కదా, సో కరివేపాకు కూడా కొంచెం వేసేసుకొని వీటితో పాటు మనం ఉల్లిపాయలు కూడా యాడ్ చేయాలన్నమాట. ఉల్లిపాయలు ఏంటంటే నేను ఒక 2 ఉల్లిపాయలని చాలా చిన్నగా సన్నగా కట్ చేయాలి. సో మీకు ఇంకా ఉల్లిపాయలు ఎక్కువ కావస్తే మీరు ఇంకోటి కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే మీరు యాడ్ చేసిన ఉల్లిపాయలు చాలా సన్నగా, తరుగు అనేది చాలా సన్నగా ఉండాలన్నమాట. అప్పుడే మనకు గుంట పొంగనాల్లోకి బాగుంటుంది. సో ఇప్పుడు వీటిని కూడా వేసేసి బాగా వేగిన తర్వాత ఈ పిండిలో కలపాలి. వేడిగా కలపద్దండి, కొంచెం చల్లారిన తర్వాత కలపండి. కలిపేసేసుకొని పిండి మొత్తాన్ని కలిపేసేసి నేను చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకోండి. కలిపేసి ఒక పావు గంట పాటు దాన్ని వదిలేసేయండి. అది కొంచెం బాగా నానాలన్నమాట. మనం కలిపిన పిండిలన్నీ పెరుగుతో పాటు కలిపి నానితే చాలా బాగుంటాయి. ఇవి నానిన తర్వాత గుంట పొంగనాల ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా వేడెక్కాలండి. వేడెక్కకపోతే మనకి పొంగనాలు ఏంటంటే మనకి బాగా అంటుకుపోతాయి అనమాట, మనకి ప్యాన్ నుంచి తొందరగా రావు. సో ప్యాన్ వేడెక్కడం చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా పొంగనాలు వేసేసి మూత పెట్టి వదిలేసేయాలి. మనకి ఒకవైపు బాగా కాలిపోయిన తర్వాత పైన ఏంటంటే మనకి మెత్తబడుతుంది అనమాట. మనకి పైన ఉడికినట్టు అయిన తర్వాత మాత్రమే తిరగేయాలి.
దీన్ని మీడియం ఫ్లేమ్లోనే మనం పెట్టాలి. హైలో పెట్టేస్తే మన కిందన మాడిపోతుంది, లోపల పిండి ఏంటంటే మగ్గినట్టు అవ్వదు అనమాట. సో అలాంటప్పుడు మనకి పొంగనాలు అనేవి బాగా కాలవు, అప్పుడు మనం తినలేం, పిండి పిండిగా ఉంటుంది. సో ఫ్లేమ్ అనేది ఇంపార్టెంట్. పైన కూడా మనకి మెత్తగా అవ్వాలన్నమాట. అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని కాల్చుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తాయండి, నేను చూపించినట్టు చాలా ఈజీగా వచ్చేస్తాయి. సో ఇప్పుడు వీటిని వేడివేడిగా సర్వ్ చేయాలి. మెత్తగా చల్లగా అయిపోతే మనకి కొంచెం బాగోవు. సో వేడివేడిగా ఇచ్చేసేయండి తిన్నప్పుడు. సో వీటిని మనం ఏ చట్నీతోనే సర్వ్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.